Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు తెలుగు భాష దినోత్సవం గిడుగు రామ్మూర్తి నాయుడు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని వెలుగులోనికి తీసుకొచ్చిన మహాకవులు గురించి విద్యార్థులందరికీ తెలిసే విధంగా శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాయప్రోలు సుబ్బారావు, కవయిత్రి మొల్లా తిక్కన్న, పోతన్న మొదలగు కవులు తెలుగు భాష ప్రావీణ్యాన్ని ఏ విధంగా తెలియచెప్పారో విద్యార్థులకు వివరించారు. తెలుగు భాష దినోత్సవం పురస్కరించుకుని తెలుగు బోధించే ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ కె బుజ్జిబాబు, ప్రధానోపాధ్యాయులు గాలికృష్ణ, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
అందరికీ ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు నిర్వహించిన ఈ తెలుగు భాషా దినోత్సవానికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ కుటుంబ సభ్యులందరూ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎంతగానో ఆదరించి అభిమానిస్తున్న మా శ్రీ హర్ష కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఒక యాక్టివిటీస్ పరంగానే కాకుండా వివిధ రంగాల్లో ప్రతి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని చదువుల పరంగా కానీ, నెక్స్ట్ సాంస్కృతిక కార్యక్రమాల పరంగా కానీ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించి వెన్ను తట్టి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా శ్రీహర్ష కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మా పిల్లలు వివిధ రంగాల్లో ఇంకా ముందుకు కొనసాగాలని, పాత తరాలని భావితరాలుగా భావించి నేటికి నాటికి ఎన్నటికీ కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ చిన్న పసిప్రాయంలోనే తెలుసుకొని వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఇటువంటి కార్యక్రమాలను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న కోరుకుంటున్నాం. అట్లాగే ఈ శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపించి ఇది పదకొండవ సంవత్సరం. ఈ పదకొండవ సంవత్సరంలో ఈరోజు మేము చేసిన ఈ కార్యక్రమాన్ని నిత్యం అనునిత్యం కూడా మేము ఆస్వాదిస్తూ ముందుకు కొనసాగుతామని కోరుకుంటూ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మీడియా మిత్రులకు మరియు మా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ తల్లిదండ్రులకు, పిల్లలకు, అధ్యాపక బృందానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you all of you.
ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు ఆతుకూరి మొల్ల. మొల్ల అంటే మల్లె పువ్వు అని అర్థం. నేను పదహారవ శతాబ్దపు తొలి తెలుగు కవయిత్రిని. మా నాన్నగారి పేరు కేశవశెట్టి. ఇతనిని కేసయ్య అని కూడా పిలిచేవారు. నేను నెల్లూరు జిల్లాలోని కొండపి గ్రామంలో జన్మించాను. నేను మా నాన్నగారికి ఏకైక కుమార్తెను కావటం వల్ల నన్ను చాలా గారాబంగా పెంచారు. మా తండ్రి గారి వృత్తి కుమ్మరి వృత్తి. అయినా నన్ను ఏ రోజు కుమ్మరి వృత్తిగా చెయ్యనివ్వలేదు. నేను ఎప్పుడూ నా తోటి పిల్లలతో రామ విగ్రహాన్ని పెట్టుకొని ఆడుకుంటూ ఉండేదానిని.
లయన్న దేశంబు తెలుగు, గేను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్లను పులగొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. తాత్పర్యం: శ్రీకృష్ణదేవ ఆంధ్ర మహావిష్ణువు శ్రీకృష్ణదేవరాయలు వారిని తెలుగులో కావ్యాన్ని రచించమని చెప్పినప్పుడు శ్రీకృష్ణదేవరాయలు వారు తెలుగులోనే ఎందుకు రాయాలి అని అడిగారు. తెలుగులోనే ఎందుకు రాయాలి అంటే ఇది తెలుగు నేల కాబట్టి, నేను తెలుగు రాజుని, తెలుగు వల్లభుడిని, పైగా తెలుగు కండగల.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు నన్నయ్య. నేను పదకొండవ శతాబ్దానికి చెందిన కవిని. నేను రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవిగా పనిచేశాను. తెలుగు సాహిత్యంలో తెలుగు మహాభారతానికి శ్రీకారం చుట్టి తెలుగు భాషకు ఎనలేని సేవ చేశాను. అందుకే నన్ను అందరూ.
అందరికీ ముందుగా శుభ సాయంత్రం. ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు ఎర్రన. నేను కవిత్రయంలో మూడవ వాడిని. నా ఇంటి పేరు చదలవాడ. నేను పద్నాలుగవ శతాబ్దానికి చెందిన కవిని. నా తల్లిదండ్రుల పేర్లు పోతమాంబిక, సూర్యనారాయలు. నేను అద్దంకిని రాజధానిగా చేసి పాలించిన ప్రోలయ వేమారెడ్డికి ఆస్థాన కవిని. నేను గ్ర నేను రాసిన గ్రంథాలు ఆంధ్ర మహాభారతంలోని అరణ్యపు.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు బొమ్మేర పోతన. నేను పదిహేనవ శతాబ్దానికి చెందిన కవిని. నా తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. నా బిరుదు సహజ పండితుడు. నా రచనలు వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం, ఆంధ్ర మహాభాగవతం. నేను రాసిన ఆంధ్ర మహాభాగవతాన్ని శ్రీరాముడికి అంకితం చేశాను. నా శైలి శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా పండితులకు పామరులకు కూడా చాలా మనోహరంగా ఉంటుంది.
వేదవ్యాసుడు సంస్కృతంలో రాసిన భాగవతాన్ని తెలుగులో ఆంధ్ర మహాభాగవతంగా.
ముందుగా అందరికీ శుభ సాయంత్రం. ముందుగా ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకి వందనం, అమ్మ భాషకు వందనం. నేను తాళ్ళపాక అన్నమాచార్యులు. క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పూర్ణిమ నక్షత్రంలో నేను తొమ్మిది ఐదు పద్నాలుగు వందల ఎనిమిది సంవత్సరంలో కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో జన్మించాను. నా తల్లిదండ్రులు తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. నేను తెలుగులో శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని
సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నేను నా పేరు తాళ్ళపాక.
శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తల్లికి వందనం, తల్లి భాషకు వందనం. నా పేరు రాయప్రోలు సుబ్బారావు. నేను మార్చ్ పదమూడు పద్దెనిమిది వందల తొంభై రెండు సంవత్సరంలో గుంటూరు జిల్లా గార్లపాడు గ్రామంలో జన్మించాను. భావకవిత్వానికి మంచి పేరెన్నికగన్నలో వారు నేను ప్రథమడను. నా రచనలు ప్రణకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కష్టకమల, ఆంధ్రావళి, జడకు.
తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా మనం ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం. తెలుగు భాషలో ఎంతో తీయదనం ఉంది. తేనెలొలుకు భాష తెలుగు భాష. అమ్మ ప్రేమ లాంటి స్వచ్ఛమైనది తెలుగు భాష. అమ్మ అనే పదానికి ప్రాణం పోసింది తెలుగు భాష. తెలుగు భాష.
మొదటి అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు తేజుమహి. నేను శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆరవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను ప్రాజెక్ట్ చేసిన గిడుగు వెం రామమూర్తి గారు. వ్యవహారిక భాషోద్యమ నాయకుడు గిడుగు రామమూర్తి గారి జయంతి ఆగస్ట్ ఇరవై తొమ్మిది సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము.
అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శశిప్రియ. నేను శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నాలుగో తరగతి చదువుతున్నాను. నేను తయారు చేసిన ప్రాజెక్ట్ కందుకూరి వీరేశలింగ పంతులు. ఆయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారవ తేదీన రాజమహేంద్రవరంలో జన్మించారు. చిన్నప్పటి నుండి ధైర్య సాహసాలు గల వ్యక్తి. ధన్యవాదములు. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు వాసవి. నేను శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్నాను. నేను తయారు చేసిన ప్రాజెక్ట్ గిడిగి గిడుగు వెంకటరమణమూర్తి పంతులు. సామాన్యులకు అర్థం కాని భాషను సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషగా మార్చే ప్రయత్నం చేశారు. దానికోసం ఆయన వ్యవహారిక భాష ఉద్యమం ప్రారంభించారు.
దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు జాహ్నవి. నేను శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్నాను. నేను చేసిన ప్రాజెక్టు పేరు నన్నయ్య. నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. ఆంధ్ర భాషల్లో నన్నయ్య ఆది కవిగా పేరు పొందాడు. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. అందరికీ ధన్యవాదములు.
అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు వాసవి. నేను శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు తయారు చేసిన ప్రాజెక్ట్ గిడుగు వెంకట రామమూర్తి పంతులు. సామాన్యకు సామాన్యులకు అర్థం కాని భాషను సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషగా మార్చిన వ్యక్తి. దానికోసం ఆ అతను వ్యవహారిక భాషను ప్రారంభించారు. అందరికీ.